Hi friends, welcome to our channel. ఈరోజు మా కార్తీక్ని పెళ్ళి కొడుకు చేయటం, డెకరేషన్ చేయటం చేశాము. చూడండి, లిల్లీ పూలతోటి మొత్తం అలంకరిస్తున్నాము. లిల్లీ పూలు, గులాబీ పూలతోటి గోడ మొత్తం అలంకరిస్తున్నాము.
సాత్విక తన్నేస్తాను. ఏందది? వైట్ కనపడదు.
లిల్లీ పూలతో మొత్తం వైట్ కలర్లో కలిసిపోయినాయి.
వైట్
ఇదిగోండి, కుర్చీలు తీసుకొచ్చాము. కుర్చీలకు చూడండి కవర్స్ వేస్తున్నాము. వైట్ కలర్ తోటి కుర్చీల్ని డెకరేట్ చేస్తున్నాము. అలా కుర్చీలకు కవర్లు వేసి ముందు రోజే ఇలా అన్నీ రెడీ చేసుకున్నాము. పూలు, ఆకులు, తమలపాకులు, మామిడి ఆకులతోటి.
ఏంది వీటికి ఫ్యాన్కి?
ఇప్పుడు
ఫ్యాన్
నాకు తెలియదు, రాత్రే తెలిసింది రిమోట్ ఉందని.
మంగళ స్నానాలకి ముందుగా వాళ్ళ కూర్చోబెట్టి
నాకు తెలియదు,
దీంతో పని చేయదు.
హారతిస్తున్నాము. బొట్టు పెట్టి నలుగు పెట్టాలి కదా,
ఓన్లీ స్విచ్ ఇక్కడ.
రాత్రి నీరజ కన్నది రిమోట్ ఎక్కడ ఆపేసావంటే రిమోట్ అని.
అలా చేస్తున్నాము.
అయ్యో నాకు తెలియదు రిమోట్ ఉందని.
ఇక్కడ అందరు రిమోట్తో ఇక్కడ ఏం జరుగుతుందో నీకు తెలియదు.
అది దీని దగ్గరలోకి వెళ్ళి చేయాలి.
అలా నలుగు పెట్టాము. తలకి నూనె పెట్టేసి
కానీ దాన్ని ఆఫ్ చేసి దీన్ని రిమోట్ తగ్గించి అప్పుడు దీనికి ఆన్ చేయాలి.
స్నానానికి రెడీ చేయిస్తున్నాము.
ఇలాంటి మేము కూడా తీసుకుంటే బాగుండేది రిమోట్. అంటే మామూలుగా ఇప్పుడు ఉన్నవాటికి కూడా దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చా?
సాత్విక, మా సాత్విక ఏమో బాగా గొడవ చేస్తుంది.
ఆహా
ఈ రిమోట్
మీకు వినిపిస్తూనే ఉంటుంది ఆ గొడవ చేయటం మా
లేదు, కొత్త ఫ్యానే మార్చాలి.
ఫ్యానే మార్చుకోవాలి.
సాత్విక అని.
దాంట్లో లోపల సెన్సర్ ఉంటుంది.
మా కార్తీక్ చూడండి చక్కగా చేతులు పెట్టి రుద్దించుకోవడానికి రెడీగా పెట్టాడు.
ఏ రిమోట్ అయినా పనిచేస్తుందా?
ఏ రిమోట్ అయితే వాటి రిమోటే,
మా నవీన్ చూడండి ఎంత దర్జాగా కూర్చొని నాకు కూడా పెట్టండి అన్నట్టు చూస్తున్నాడు.
ఈ ఫోన్ రిమోట్, ఇది ఈ ఫ్యాన్ కంపెనీది.
స్విచ్ ఆఫ్ కూడా మోడ దీంతో చేసుకోవచ్చు, రిమోట్ తోటి.
విత్ రిమోట్.
నాకు తెలియదు, ఇప్పుడే తెలిసింది ఆ విషయం. అయితే ఇప్పటి నుంచి రెడీ అవ్వు మమ్మీ.
అదే ఎవరు
తోపే కాదు సాత్విక డాడీ రూమ్ దగ్గరికి వస్తాడు మళ్ళీ.
కనీసం నా మాట వింటూ ఉండాలి,
బాగుంది.
వింటూ ఉండాలి.
కనీసం నా మాట వినాలి.
ఓహో
అది
కనీసం నా మాట వినేవాళ్ళు
ఈ
మా చెల్లేమో మధ్యలో
ఎవరు
రోజు నుంచి నువ్వు
వీడియో చేస్తుంటే డిస్టర్బెన్స్
లేరులే ఇక్కడ. కానీ ఇక్కడ
నాన్నకి కాళ్ళు నిద్రలో కాళ్ళ
చేస్తూ ఉంటుంది మా చెల్లెలు.
ఎవరు లేరు.
దండం పెట్టి దేవుడు పూజ చేయి.
ఆ దరిద్రం, ఆ దరిద్రం,
ఈ దేవుళ్ళు
మా మామయ్య చూడండి మొత్తం దులుపుకుంటున్నాడు పడిందని మా మామయ్య.
ఫోన్ తీయటం రాదు, ఏం రాదు. మామయ్య బ్లూటూత్ లేవట.
ఇటు రూమ్ బాగుంది, ఇటు రూమ్ పెద్దదిగా ఉంది. 402D బాగుంది. అదే 408A1 చిన్నది.
నేను మాట్లాడకపోతే మనం ఇక్కడ మాట్లాడుకున్న
ఇంకో రూమ్లోనేమో అటాచ్డ్ లేదు.
ఆ మూల ఉన్నది అది పెద్దది. అసలు దేవుణ్ణి పడలు ఇక్కడి నుంచి అక్కడికి ఎందుకు చంపారు? చచ్చే
అదే
నాకు సబ్స్క్రైబర్స్ రారు,
నిజాన్ని చెప్పమంటున్నా, నిజం చెప్పమంటున్నా, నిజం చెప్పమంటున్నా.
నిజాలు నిర్భయంగా చెబుతున్నాడు తెలుసా? నిజాలు ఎప్పుడు
సబ్స్క్రైబర్స్ రారు నాకు అలా చేస్తే. ఇప్పటికే 300 అయ్యారు, ఇంకో 500 200 అవ్వాలి.
తెలుగు భాషని వీళ్ళు కాపాడుతున్నారు తెలుసా? మరి ఎక్కడ పోతుందో అనుకుంటాం, ఎక్కడికి పోవట్లేదు తెలుగు భాష.
సాత్విక చూస్తాను. రావాలి రావాలి.
అలా అందరం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బొట్టు పెట్టి వాళ్ళకి నలుగు పెట్టాము.
హాయ్ అండి, నేను వచ్చేసానండి లైవ్లో.
రేపు కోడలు వస్తుంది, అప్పుడు చూడాలి.
మా నవీన్ తోడి పెళ్లి కొడుకు వాళ్ళ అన్నయ్యకి.
ఇక్కడ
ఇలా హారతి ఇచ్చాము.
అటు చూడండి అందరు ఫోటో వైపు.
అందరినీ ఫోటోకు చూడమని చెప్తుంది మా చెల్లెలు. స్నానాలు అయిపోయిన తర్వాత, స్నానం చేసి వచ్చిన తర్వాత వాళ్ళకి పెళ్ళి కొడుకుని చేస్తానికి పారాణి పెడుతున్నాము.
సబ్స్క్రైబ్.
బ్లాక్లో.
ఈ కార్యక్రమం కుమార్కి
3 మినిట్స్.
నువ్వు లేవు.
ఉన్నాడు.
నువ్వు లేవు.
పెళ్లికి
పెళ్లికున్నావు. పెళ్లి కొడుకుని చేసిన రోజు నువ్వు లేవు. పెళ్లి కొడుకుని చేశారు. వాడికి ఇది కూడా చేశారుగా, పసుపు ఇది హల్దీ ఫంక్షన్ చేశారు.
హల్దీ.
అందరినీ పసుపు బట్టలే వేసుకున్నారు.
మరి విజయ్కి కూడా పెళ్లి రోజే చేశారు.
రావాలి, రావాలి. పంతులు గారు తొందరగా రావాలి, తొందరగా రావాలని పిలుస్తున్నాడు. ఇక్కడ వీడు లేట్ చేస్తున్న కొద్దీ.
నా వల్ల కాదు.
అది మాత్రం అత్తయ్య బాగా గుర్తుపెట్టుకుంది పెళ్లి అనే విషయం. ఇక మాట మార్చడం.
పైకి అంటే తొందరగా చూడండి అని అర్థం.
చూడద్దేనండి బాబోయ్.
కార్తిక్ కొద్ది కలుపు అంటావా కొద్దిగా?
ముందు రెడీగా ఉన్నాడు వాడిని చూడండి. వాడు కూడా ఎంతో కొంత నేను సంపాదిస్తున్నాను అన్న రోజు చేద్దాం వాడికి. ఇంకా వాడు
వీళ్ళందరూ పెళ్లి సంగతులు మాట్లాడుకుంటున్నారు. ఈ ఒడుగైపోగానే మా కార్తీక్ పెళ్లి చేయాలన్న గురించి మాట్లాడుకుంటున్నాం అందరం.
ఇక్కడ పెట్టేదా? ఇక్కడ ఎవరిని వచ్చి తీసుకెళ్లకుండా జాగ్రత్త చూసుకోవాలి. ఫోన్ అక్కడే ఉంటుంది. వెనకాల.
వాడికి బుగ్గం చుక్క పెట్టుకోమని చూడండి.
బెడ్ మీద ఉంది, బెడ్ మీద ఉంది, బెడ్ మీద ఉంది.
బుగ్గ చుక్క ఎటువైపు పెట్టాలా అని చూస్తున్నారు.
అది ఎడమ వైపు పెట్టి.
రైట్ హ్యాండ్ చూపించు. ఎటు బుగ్గ చుక్క పెట్టడానికి ఏ సైడ్ పెట్టాలా అని ఆలోచించి బుగ్గ చుక్క పెడుతున్నారు.
అక్కడేగా.
అక్కడే.
పెట్టాల్సింది అక్కడేగా.
నాకు అసలు తెలియదు అత్తయ్య.
అంతే కరెక్ట్గా.
తర్వాత మాకు పంపించండి.
కుడివైపు పెట్టాలా ఎడం వైపు పెట్టాలా అని డిస్కస్ చేసి కుడివైపున బుగ్గ చుక్క పెట్టాము.
ఎవరే కారమ్మా, ఉండు.